అలా చూడకు, వస్తుంది, వెయిట్ చేయి, తప్పకుండా వస్తుంది.
24 hours later.
వస్తుంది వస్తుంది మామ, వస్తుంది, వెయిట్ చేయి.
ఉంటా.
వచ్చింది.
ఏయ్ ఎంతసేపు రా, అవుతుంది కదా, ఈరోజు అయిపోతుంది కదా. రే మామ ఏందిరా నిన్న స్టార్ట్ చేసినావురా, ఇప్పటికైనా వస్తుందా రాదారా ఇది?
ఒక్కరోజు అయిందా? రే మామ వచ్చింది, ఒక లైన్ వచ్చింది, ఒక లైన్ రావాలా. ఇది ఒక్కరోజు ఉండు మామ, ప్లీజ్. ఒక్కరోజు మంచి కండక్టర్ మామ.
వద్దురా, నేను పోతారా నేనా, నేను పోతా, దండం రా
రే రే మామ, రే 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 మామ రే.
నీకు, నీకు దండం రా, నేను పోతారా.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య. రామచంద్ర ప్రభు.